నమస్కారం. ఈరోజు భారత ప్రజాస్వామ్యం ప్రాధాన్యత ప్రజలకి అవగాహన కల్పించడం, ఓటర్లు సంబంధించినటువంటి అంశాల మీద ఒక రకమైనటువంటి చైతన్యపరచడం మెయిన్ ఉద్దేశంగా ప్రతి సంవత్సరం కూడా జనవరి ఇరవై ఐదవ తారీఖునే జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరపడం అనేది జరుగుతుందన్నమాట. National Voters Day, January twenty fifth. అంటే ఎందుకు జాతీయ ఓటర్లు దినోత్సవం ఈరోజు ఎందుకు జరపాలి అనుకున్నట్లయితే, మనకి రెండు వేల పదకొండులో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నమాట. అంటే అంటే ప్రతి సంవత్సరం కూడా జనవరి ఇరవై ఐదో తారీఖుని నేషనల్ ఓటర్స్ డేని జరపడం ద్వారా ఓటర్స్ని కాస్త అవగాహన కలిగించడం ఎన్నికల ప్రక్రియ మీద, అలాగే ఓటింగ్ శాతం పెంచడానికి ఓటర్లో రకమైన ప్రజాస్వామ్యం పట్ల నమ్మకం కలప కల్పించడం, తర్వాత ఏంటంటే వాళ్ళకి ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే అవగాహన కోసం, ఓటర్లో అవగాహన కోసం, ఎన్నికల ప్రక్రియ మీద అవగాహన కోసం ఇది ఏర్పాటు చేయడం జరిగింది రెండు వేల పదకొండు నుంచి. అంటే ఎన్నికల కమిషన్ ఏర్పడిన సంవత్సరం అన్నమాట పంతొమ్మిది వందల యాభై. అంటే పంతొమ్మిది వందల యాభై రెండులో మొట్టమొదటిసారిగా మనకి ఎన్నికలు జరిగాయి. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ప్రథమ సాధారణ ఎన్నికలు జరిగాయన్నమాట. అంటే ఈ ఇరవై ఐదో తారీఖుని ఎన్నికల కమిషన్ వ్యవ స్థాపించడం అనేది జరిగిందన్నమాట. అందుచేసి దాన్ని గుర్తుగా మనం జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరపడం అనేది జరుగుతుందన్నమాట. మన ప్రపంచంలోనే అతిపెద్ద దేశాల్లో మన భారతదేశం అటు ప్రజాస్వామికంగా మంచి పేరు పొందినటువంటి దేశం. అంటే మనది ప్రజాస్వామ్యం అనేది రెండు రకాలుగా ఉంటుందని మనం చెప్పుకుంటాం. ఏంటంటే ప్రత్యక్ష ప్రజాస్వామ్యం, అలాగే పరోక్ష ప్రజాస్వామ్యం. ప్రత్యక్ష ప్రజాస్వామ్యం అనేట్లయితే కాస్త చిన్న చిన్న దేశాల్లో, గ్రీకు నగర రాజ్యాల్లో మన యొక్క ఈ యొక్క డైరెక్ట్ డెమోక్రసీ అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడైతే జనాభా సంఖ్య ఎక్కువగా ఉంటుందో అటువంటి చోట ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం అంటారు దీన్నే, దానిలో పరోక్ష ప్రజాస్వామ్యం అనుకుంటారన్నమాట. అంటే మన భారతదేశంలో పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అని కూడా అంటారన్నమాట. అంటే ఏంటి, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి ఓటు హక్కు కల్పించడం ద్వారా యువ ఓటర్లని ఈ ప్ర ఎన్నికల మీద దృష్టి పెట్టడానికి, ప్రభుత్వ నిర్మాణంలో భాగస్వాములు చేయడానికి, ప్రజాస్వామ్యంలో ఓటర్ అనేది ప్రాధాన్యత గురించి చెప్పడం అనేది మెయిన్ ఉద్దేశంతో ఈ యొక్క ఈరోజు మనం ఎన్నికల కమిషన్ స్థాపనా దినోత్సవాన్ని రెండు వందల రెండు వేల పదకొండు నుంచి ఈ యొక్క జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరపడం జరుగుతుంది. ఇటు సచివాలయ స్థాయిలో కానీ, లేదా రెవెన్యూ డివిజన్ స్థాయిలో కానీ, లేదా జిల్లా స్థాయిలో కానీ మొత్తం ఈ యొక్క ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఏంటి జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ర్యాలీలు నిర్వహించడం, అలాగే ప్రజల్లో రకమైన అవగాహన కల్పించడం, సమావేశాలు పెట్టడం ద్వారా ఈ యొక్క జాతీయ ఓటర్ల దినోత్సవం అనేది జరపడం జరుగుతుందన్నమాట. అంటే ఇది ప్రతి ఓటరు కూడా తెలుసుకోవాలి. ఓటర్ అంటే అంటే ఎవరు అంటే భారతదేశంలో పుట్టి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వాడికి, స్త్రీ పురుషులందరికీ కూడా, స్త్రీ పురుషులే కాదు నపుంసకులకు కూడా మరో ఓటు హక్కు ఇవ్వడం అనేది జరిగిందన్నమాట. అంటే ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ చూసినట్టయితే నాలుగు కోట్ల పదమూడు లక్షల యాభై మూడు వేల ఏడు వందల తొంభై రెండు మంది ఓటర్లు ఉన్నట్టుగా మనకి లెక్కలు చెప్తున్నాయి. అంటే అందులో మగవాళ్ళు అయినట్లయితే రెండు కోట్ల మూడు లక్షల నలభై ఏడు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది మంది. అంటే అలాగే ఆడవాళ్ళు అయినట్లయితే రెండు కోట్ల పదకొండు లక్షల పది లక్షల అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల మూడు. అంటే ఏంటి, మహిళల యొక్క ప్రాధాన్యత ఎక్కువగా, మహిళా ఓటర్లు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అంటే అంటే ఎన్నికల్లో ఆడవాళ్ళని, మహిళల్ని యొక్క ఆ ఓట్లని క్యాప్చర్ చేయడానికి, ఓట్ బ్యాంక్ని పెంచుకోవడం కోసం మనం వివిధ పార్టీలు, రాజకీయ పార్టీలు కానివ్వండి, ప్రాంతీయ పార్టీలు కానివ్వండి, జాతీయ పార్టీలు కానివ్వండి, ఏదో ఉచితాలు మనకి ప్రకటిస్తూ ఉంటాయన్నమాట. ఈ ఉచితాలు అనేవి కూడా ఏంటంటే మనం అమలు చేసేటప్పటికి ఏంటంటే మన దేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతినకుండా, మనని ఒక్కసారి ఇబ్బంది పడకుండా మనం ఈ యొక్క ఈ ఉచిత పథకాల అమలు అనేది చూస్తుంది అనమాట. అందుకోసం ఏంటంటే సామాజిక వర్గాల ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని ఓట్లు రాజకీయాలు చేయటం, డబ్బు ఆకర్షణకి లోబడి ఓట్లను ప్రభావితం చేయడం అనేది ప్రజాస్వామ్యంలో ఉంటుంటుంది. కానీ ఇది ఎక్కువ మితిమీరినట్లయితే ప్రజాస్వామ్యం అపహాస్య అపహాస్యం అయ్యే అవకాశం ఉంది. అంటే ఇంతకీ మనం చెప్పుకొచ్చేది చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈరోజు జనవరి ఇరవై ఐదు జాతీయ ఓటర్ల దినోత్సవం. ఓటర్ యొక్క బాధ్యత ఏమిటి అంటే నిష్కల్మషంగా తను నచ్చిన ఓటు తను వచ్చిన వ్యక్తికి సమ్మతి వ్యక్తం చేయడం, అంటే ప్రజాప్రతినిధిగా ఎన్నిక అవ్వడానికి వాళ్ళ యొక్క సమ్మతిని ఓటు ఓటు ద్వారా వాళ్ళకి తెలపడం. అంటే ఏంటి, మళ్ళీ ఒకడు ఓటు వేసిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు కూడా వాళ్ళని వెనక్కి పిలవడం లేదు. వెనక్కి పిలిచి అనేది ఎక్కడ అంటే ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో ఉంటుంది. దాన్ని ఏమంటే రికాల్ అంటారు. ఇక్కడ రికాల్ లేదు. ఐదు సంవత్సరాల కాలానికి మనం ఎన్నుకున్నామంటే ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళు కంటిన్యూ అవుతుంటారు. అంటే ఒకవేళ వాళ్ళు రాజీనామా చేసినట్లయితే బై ఎలక్షన్ వస్తుంది అన్నమాట. అలాగే మధ్యంతరంగా ప్రభుత్వం పడిపోయినట్లయితే ఇంటరిమ్ ఎలక్షన్స్ వస్తాయి. అంటే దాన్ని ఏమంటే మిడ్ టర్మ్ పోల్ అంటారు దాన్ని. అంటే ఓటర్లు అంటే సాధారణంగా ఐదు సంవత్సరాల తర్వాత జరిగే ఎన్నికల్ని జనరల్ ఎలక్షన్స్ అంటారు. ఈలోగా ఎవరైనా సరే చనిపోయినట్లయితే రాజీనామా చేస్తే పెట్టేవి బై ఎలక్షన్స్ అంటారు. అలా కాకుండా ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కొనసాగకుండా ప్రభుత్వం పడిపోయినట్లయితే అప్పుడు మళ్ళీ నిర్వహించినట్లయితే దాన్ని మిడ్ టర్మ్ పోల్ అంటారు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ప్రతి పౌరుడు కూడా తెలుసుకోవాలి. ఒక రాజనీతి శాస్త్ర అధ్యాపకుడిగా మన ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం అనేది అందరికీ కూడా జరుపుకోవాలనే విషయం తెలపడం ఇది నా యొక్క నేను చాలా ఒక గర్వపడుతున్నాను అనమాట. మరి ఈ విషయాలన్నీ కూడా మీకు నచ్చినట్లయితే మీరు అందరూ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ డాక్టర్ చాగంటి నరసింహారావు, రాజమండ్రి, రాజనీతి శాస్త్ర అధ్యాపకుడు, రిటైర్డ్. నమస్కారం.